ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఈ కలియుగంలో బయటపడ్డ అతి పురాతనమైన అచ్చం కాణిపాక గణపతిలా ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారిని మీరు ఒక్కసారి దర్శించుకోండి. మీకు తెలియని అనుభూతి, మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. అంతేకాదు, స్వామివారి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ వాక్కు. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలవడం జరిగింది. నకరికల్ నడిబొడ్డులో స్వామివారు రాతిశిల రూపంలో అచ్చం కాణిపాక గణపతి మాదిరిగా రెండు కళ్ళు చూస్తానికి ఒక వైవిధ్యంగా ఇక్కడ స్వామివారు వెలవడం జరిగింది. ఇలాంటి విగ్రహాన్ని నకరికల ప్రాంతంలో ఎక్కడ కూడా లేదు. ఈ నకరికల ప్రాంతంలో ఉండడం నకరికల్ గ్రామ ప్రజలు చాలా అదృష్టం చేసుకుంటారు. చుట్టుపక్కల ప్రజలు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరూ వస్తున్నారు.
ఒక 30-40 సంవత్సరాల క్రితము వినాయకుడు పాలు తాగుతున్నాడు, వినాయకుడు పాలు తాగుతున్నాడు అని ప్రచారం జరగగా నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలము నకిరేకల్ గ్రామం నుండి భక్తులు ప్రతి ఒక్కరు కూడా పాలు తీసుకొని వచ్చి వినాయకుని తొండం దగ్గర పెట్టడంతో వినాయకుడు పాలు తాగుతున్నాడని ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు కొన్ని వేల భక్తులు వచ్చి వినాయకునికి పాలు తాపించి వినాయకుడు పాలు తాగుతున్న ప్రచారంతో మన దేశం సరిహద్దులు దాటి బయటికి వెళ్ళిపోయినది. ఇది జరిగిన తర్వాత సుమారుగా ఒక 4-5 రోజుల తర్వాత ఈ గుప్త నిధులని తోమడం జరిగింది. ఈ గుప్త నిధులలో పెద్ద పెద్ద బిందెలు, బకెట్లు తీసినట్టు వచ్చినట్టు ప్రజలలో, పేపర్లలో, టీవీలలో వాయిస్ రావడం జరిగింది. ఈ గుప్త నిధులు తోమడంలో భాగంగా చాలామంది హస్తము ఉన్నది. ఈ నిధులు చాలా వరకు బయటపడ్డాయి. పెద్ద పెద్ద లంకె బిందెలు చాలా వరకు దొరికినాయని ప్రజలలో చాలా వినుకుడున్నది. ఈరోజు కూడా పురావస్తు శాఖ వారు, దేవాలయానికి సంబంధించిన వారు వచ్చి ఇక్కడ తవ్వకాలు జరిపినట్లయితే ఇంకా పెద్ద ఎత్తున నిధులు బయటపడటం జరుగుతున్నది. ఇక్కడ గుడికి సంబంధించిన ఆనవాలు, స్తంభాలు చాలా ఉన్నవి. ఈ ఆనవాలు కూడా భూగర్భంలో కలిసిపోయి ఉన్నవి. ఇన్ని రోజుల నుండి ఈ భగవంతుడు మట్టితోటి పూడుకపోయి ఉన్నాడు. ఈ దేవాలయం దగ్గరికి భక్తులు వచ్చి దర్శనం చేసుకోవాలంటే ఇక్కడ పెద్ద పెద్ద తీగలు, దొండ తీగలు, కంప, చెత్త చెదారము చాలా అసభ్యంగా ఉండేవి. ఎండకు ఎండి వానకు తడిచి కొన్ని వేల సంవత్సరాల నుంచి విగ్రహము స్వామివారు చెక్కు చెదరకుండా ఎప్పుడూ నవ్వు ముఖంతో ఉంటూ స్వామివారికి నవ్వుతూ దీవిస్తూ స్వామివారి కోరికలు నెరవేరే విధంగా ఈ మధ్య కాలంలో కొంతమందికి పెళ్లిళ్ళు జరగడం జరిగినది, కొంతమందికి సంతానం జరిగినది, కోరిన కోరికలు నెరవేరడం జరిగినది. ఈ గణపతి చాలా విశిష్టమైన గణపతి, పురాతన కాలం నుంచి నిర్మాణమైన గణపతి. ఒక్కసారి స్వామివారి దగ్గరికి వచ్చి మూడు ప్రదక్షిణలు చేసి వారి మనసులో కోరికలు నెరవేరినట్లయిపోతే రాజకీయంగా గాను, ఆర్థికంగా గాను, వ్యక్తిగతంగా గాను వారి కోరికలు చాలా వరకు నెరవేరుచున్నాయి. ప్రతి ఒక్క భక్తులు వచ్చి గణపతిని దర్శించుకొని గణపతి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఈ గణపతిని మనం దర్శించినట్లయితే వేల సంవత్సరాల నుంచి ఉన్న గణపతి మన నకిరేకల్ గ్రామంలోనే ఉన్నాడు. కాణిపాకంలో ఉన్న లక్ష్మీ గణపతి మాదిరిగా ఈ గణపతి ఉన్నాడు. ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళే బదులు మన నకిరేకల్ గ్రామంలో ఉన్న వినాయకుడిని కాణిపాకం వినాయకుడిగా మనసులో తలుసుకొని ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని.